ఆమె చేత మధ్యాహ్నం పోలీస్ స్టేషన్ పిలిపించి పోస్ట్ మార్టం చేయాలని హడావుడి చేసి పోలీసులు భయపెట్టి, అట్లానే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా పక్కనుండి ఈరోజు ఒక కంప్లైంట్ రాపిచ్చారు. ఒక కంప్లైంట్ ఆమె చేత రాపిచ్చారు, దాని మీద బలవంతంగా సంతకం పెట్టించారు. కానీ అది వాస్తవం కాదు. ఆమె మనస్సాక్షిగా చెప్తా ఉంది, ఇప్పుడు కూడా పెన్షన్ రాలేదనే ఆత్మహత్య చేసుకున్నాడు. అప్పుడు కూడా చెప్పింది. అప్పుడు కూడా చెప్పిన ఆమె మాటలను లెక్క చేయకుండా ఒక కాగితం మీద వాళ్లే రాసి సంతకం పెట్టించుకున్నారు బలవంతంగా. అది కాదు ఈరోజు, అది వాస్తవ కంప్లైంట్ కాదు. ఇప్పుడు మేమంతా కూడా ఈరోజు మాట్లాడి ఈరోజు ఈ కంప్లైంట్ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్కి వస్తే ఎస్ఐ గారు మేము వస్తున్నామని తెలుసుకుని ముందే వెళ్ళిపోయాడు. ఏఎస్ఐ పోలీస్ స్టేషన్లో ఈరోజు కంప్లైంట్ ఇస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, మండల అధికారి మీద కేసు ఫైల్ చేయాలి. ఎందుకంటే ఎండిఓ ఇచ్చిన నోటీస్ వల్లనే ఈరోజు ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. మండల అధికారే కారణం ఈ ఆత్మహత్యకు అని చెప్పి ఈరోజు తెలియపరుస్తూ ఖచ్చితంగా దీని మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి. ఎవరైతే ఇలాంటి అమాయకులు చనిపోకుండా ఇప్పటికైనా ఈ ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇది మా అధిష్టానం జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలియపరచడం జరిగింది. ఈయన తెలుసుకున్న వెంటనే మాకు ఫోన్లో మాట్లాడటం జరిగింది. ఖచ్చితంగా ఆయనకి ఈ విషయాలన్నీ కూడా తెలియజెప్తాం. ఈ కుటుంబానికి కూడా పార్టీ అండగా నిలబడుతుందని కూడా తెలియజేస్తూ సెలవు.